హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar, welcome to Lalitha tarot channel. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, సో మిమ్మల్ని బాధ పెట్టినటువంటి పర్సన్ ఇప్పుడు రియలైజ్ అవుతూ ఉన్నారా? సో రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలనుకుంటున్నారు? సో ఎలా రిలేషన్లో చేంజ్ అనేది రాబోతూ ఉంది, ఎలా మారబోతూ ఉంది రిలేషన్ అనేది, సో ఇవన్నీ కూడా మనం ఈరోజు లాంగ్ రీడ్లో అయితే చూడబోతూ ఉన్నాం. సో మిమ్మల్ని బాధ పెట్టినటువంటి పర్సన్ సో ఇప్పుడు రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? రియలైజ్ అవుతూ ఉన్నారా? రిగ్రెట్ అవుతూ ఉన్నారా? ఏ విషయాలకు సంబంధించి రిగ్రెట్ అవుతూ ఉన్నారు? సో ఇవన్నీ కూడా చూడబోతూ ఉన్నామండి. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇంకా చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయండి ఛానల్ నుంచి. సో మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి ఛానల్ తరఫు నుంచి. సో మనమైతే ఇంకా లేట్ చేయకుండా మనం లాంగ్ రీడ్లోకి అయితే వెళ్ళిపోదాం. చూద్దాం యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ రాబోతోంది, యూనివర్స్ ఏం చెప్పబోతోంది, సో రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, సో ఒకప్పుడు మిమ్మల్ని బాధ పెట్టినటువంటి పర్సన్ ఇప్పుడు రిలేషన్ గురించి ఎలా ఆలోచిస్తూ ఉన్నారు, రియలైజ్ అవుతున్నారా, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలనుకుంటున్నారు. సో యాజ్ యూజువల్ మనం టెన్ కార్డ్స్ అయితే తీద్దామండి. చూద్దాం యూనివర్స్ నుంచి ఎలాంటి ఆన్సర్ రాబోతోంది. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. And one and two, three and four, five and six and seven and eight, nine and ten. Okay, so friends, మనమైతే టెన్ కార్డ్స్ తీసాం. చూద్దాం. ఓకే, సో రియలైజ్ అవుతున్నారా, ఏ విషయాలకు సంబంధించి రియలైజ్ అవుతున్నారు, సో ఎందుకు రిగ్రెట్ అవుతూ ఉన్నారు, సో ఏం ఆలోచిస్తూ ఉన్నారు, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలనుకుంటున్నారు, సో ఒకప్పుడు ఎలాంటి సో విషయాల మీద లేదా ఎలాంటి సందర్భాల్లో సో బాధ పెట్టాల్సి వచ్చింది, ఎందుకు బాధపడ్డారు రిలేషన్కి సంబంధించి, సో ఇప్పుడు ఎందుకు రియలైజ్ అవుతూ ఉన్నారు, ఏం ఆలోచిస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా మనం యూనివర్స్ని అడుగుతూ ఉన్నాం. చూద్దాం యూనివర్స్ నుంచి మనకు ఎలాంటి ఆన్సర్ రాబోతూ ఉంది. ఓకే, సో ఓకే సో ఫ్రెండ్స్, యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా ఒక సోల్ సెర్చ్ అయితే జరుగుతూ ఉంది. సో తనకు తను ప్రశ్నించుకుంటూ ఉన్నారు. సో అసలు రిలేషన్లో సో ఏం జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి, ఎలా కాన్ఫ్లిక్ట్స్ వచ్చినాయి, సో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏదైనా ఉందా, సో ఆ రోజు ఎందుకు మనం అలాంటి డెసిషన్స్ తీసుకున్నాం, పోనీ తీసుకున్నటువంటి డెసిషన్స్ మనం ఏమైనా సరైనటువంటి టైంలో ఇంప్లిమెంట్ చేయలేకపోయామా, లేదు ఇంప్లిమెంట్ చేయడంలో ఏమైనా రాంగ్ జరిగిందా, సో పర్సెప్షన్లో ఏమన్నా సో డిఫరెన్స్ ఏమన్నా వచ్చిందా, సో రిలేషన్లో అర్థం చేసుకోలేకపోయామా, సరైనటువంటి సమయంలో మనం అర్థం చేసుకోలేకపోయామా, లేదు ఒక ఒపీనియన్ తోటి ముందుకెళ్ళాలనుకున్నాం, సో అలాంటి ఒపీనియన్ తోటి మనం ముందుకు వెళ్ళలేకపోయామా, లేదు తీసుకునేటువంటి డెసిషన్స్లో ఏమన్నా సో మనం ఏమన్నా రాంగ్ ఏమన్నా తీసుకున్నామా. సో ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా ఒక ట్రూత్ని ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారండి, నిజాన్ని ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, రియలైజ్ అవుతూ ఉన్నారు. సో రిలేషన్లో ఎప్పుడైతే మిమ్మల్ని బాధ పెట్టారో, రిలేషన్కి సంబంధించినటువంటి డైరెక్ట్ కమ్యూనికేషన్ మిస్ అయినటువంటి సందర్భంలో కావచ్చు, సో ఖచ్చితంగా మీ పార్ట్నర్ మీరు చాలా సందర్భాల్లో ప్రయత్నం చేసినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో ఆ టైంలో సో ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది మిస్ అయింది. సో రిలేషన్ గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారు అనేది సరైనటువంటి సమాచారం లేనటువంటి సిచ్యువేషన్ అనేది ఉండింది. సో వీటన్నిటికీ సంబంధించి కొన్ని విషయాల్లో సో మీ పార్ట్నర్ బాధపడినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో వాటన్నిటికీ సంబంధించి ఇప్పుడైతే ఒక ట్రూత్ని ఫైండ్ అవుట్ చేయాలి అని చెప్పేసి, లేదు సో కొన్ని కొన్ని సందర్భాల్లో ఏ విషయాల్లో అయితే రియలైజ్ అవుతూ ఉన్నారో ఆ రియలైజ్ అయినటువంటి విషయాల్లో సో వాటన్నిటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా సో ఆలోచిస్తూ ఉన్నారు, ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారు, ఒంటరిగా ఉన్నారు, ఒంటరిగా ఆలోచిస్తూ ఉన్నారు. సో డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు, చాలా క్విక్ డెసిషన్స్ అనేవి తీసుకుంటూ ఉన్నారు. సో ఇప్పటికే సో చాలా టైం అయిపోయింది. సో ఒక ట్రస్ట్ అనేది లేకుండా పోయింది. సో రిలేషన్కి సంబంధించి ఒక మంచి పర్సన్ని మనం మిస్ అయ్యాం. సో ఒక మంచి పర్సన్ని మనం బాధ పెట్టాం. సో రిలేషన్ మళ్ళీ ఒక రీయూనియన్ ఉంటే బాగుంటుంది. సో ఖచ్చితంగా మనం ఏదైతే చెప్పాలని అనుకున్నామో ఈ చెప్పాలనుకున్నటువంటి విషయాలన్నీ కూడా ఒక డైరెక్ట్ ఇన్ఫర్మేషన్ ద్వారా లేదు డైరెక్ట్ కమ్యూనికేషన్ ద్వారా మన పర్సన్కి లేదు మన పార్ట్నర్కి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలనేటువంటి ఆలోచనకైతే వస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా తనకు తను మోటివేట్ చేసుకుంటూ ఉన్నారు. సో రియలైజ్ అవుతూ ఉన్నారు. సో చాలా విషయాల్లో రిగ్రెట్ అవుతూ ఉన్నారు. సో ఆ రోజు మనం సరైనటువంటి డెసిషన్స్ అనేది తీసుకోలేదు, సరైనటువంటి కమ్యూనికా కమ్యూనికేట్ చేయలేదు, సరిగ్గా కమ్యూనికేట్ చేయలేదు. సో ఈవెన్ ఒక మంచి పర్సన్ని మనం మిస్ అయ్యేటువంటి సో సందర్భం అయితే వచ్చింది. సో అలా జరగకూడదు, తిరిగి మళ్ళీ ఒక కమ్యూనికేషన్ అనేది ఉండాలి, మరీ ముఖ్యంగా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉండాలి అనేటువంటిది ఒక సెర్చ్ అయితే జరుగుతూ ఉంది, ఒక ట్రూత్ని ఫైండ్ అవుట్ చేయడం కోసం. సో అసలు వచ్చినటువంటి కాన్ఫ్లిక్ట్స్ కానీ, రిలేషన్లో వచ్చిన గ్రాప్ కానీ, రిలేషన్లో వచ్చినటువంటి ఎందుకు బ్రేక్ అయింది రిలేషన్ అనేది, సో ఇవన్నీ కూడా సో ఫైండ్ అవుట్ అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. చాలా క్విక్ డెసిషన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారు. సో ఇప్పటికే లేట్ అయిపోయింది. సో ఒక ఒక ట్రస్ట్ అనేది మనం మిస్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో మళ్ళీ ట్రస్ట్ రావాలి, మన మీద నమ్మకం రావాలి, రిలేషన్ మీద నమ్మకం రావాలి, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉండాలి అంటే, సో ఇవన్నీ జరగాలి అంటే ఫస్ట్ అసలు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎవరి వల్ల వచ్చినాయి, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎందుకు అరైజ్ అయింది, సో వీటన్నిటిని కూడా ఎందుకు మనం ఫైండ్ అవుట్ చేయలేకపోయాం, ఎందుకు మనం ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకు రాలేకపోయాం అని చెప్పేసి ఇవన్నీ కూడా ఒక సోల్ సెర్చ్ అయితే మీ పర్సన్ చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక సక్సెస్ అవ్వాలి అనేటువంటి ఒక థీమ్ మీద, ఒక సక్సెస్ అవ్వాలి అనేటువంటి ఒక లక్ష్యం మీద ముందుకు సాగుతూ ఉన్నారు. తిరిగి మళ్ళీ ఒక నమ్మకాన్ని బిల్డ్ చేయాలి, తిరిగి మళ్ళీ రిలేషన్ మీద ఒక నమ్మకం రావాలి, తిరిగి మళ్ళీ తన మీద ఒక నమ్మకం రావాలి. సో ఈసారి రిలేషన్ మాత్రం ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా చాలా విషయాల్లో రియలైజ్ అవుతూ ఉన్నారండి. మరీ ముఖ్యంగా మిమ్మల్ని బాధ పెట్టినటువంటి విషయాల్లో కానీ, డైరెక్ట్ కమ్యూనికేషన్ లేకుండా పోయినటువంటి సందర్భాల్లో, సో తన ఒపీనియన్ తను కరెక్ట్గా చెప్పలేనటువంటి సందర్భాల్లో కానీ, లేదు రిలేషన్కి సంబంధించి తీసుకునేటువంటి డెసిషన్స్లో తన యొక్క కోఆపరేషన్ లేనప్పుడు కానీ, సో అవన్నీ కూడా ఇప్పుడు రియలైజ్ అవుతూ ఉన్నారు. సో వాస్తవాలు తెలుసుకుంటూ ఉన్నారు. సో ఎందుకు అలా జరిగింది అని చెప్పేసి కొన్ని విషయాల్లో రిగ్రెట్ అవుతూ ఉన్నారు. సో ఎందుకు ఆ రోజు అలా చేయకుండా ఉంటే రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళేటువంటిది. సో ఒక మంచి హోప్ ఇచ్చేటువంటి పర్సన్, ఒక మంచి కాన్ఫిడెంట్ మనకి ప్రొవైడ్ చేసినటువంటి పర్సన్, ఒక మంచి will power ఇచ్చినటువంటి పర్సన్ని మనం మిస్ అయ్యాము. సో ఖచ్చితంగా ఒక ఒక రీయూనియన్ అనేది ఉంటే బాగుంటుంది, ఒక ప్రయత్నం అనేది చేద్దాం. సో ఖచ్చితంగా ఏదైతే మీ పార్ట్నర్ చేసినటువంటి హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ అనేది లేకపోయినటువంటి సందర్భాల్లో కూడా మీ పార్ట్నర్ బాధపడినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో ఖచ్చితంగా ఒక ఒక రికగ్నై ఒక రికగ్నైజేషన్ కోసం కానీ తను చేసినటువంటి హార్డ్ వర్క్ కోసం తను ప్రయత్నం చేసినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఒక ప్రయత్నం అయితే జరుగుతుంది, ఒక నిజాన్ని ఫైండ్ అవుట్ చేసేటువంటి ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. సో ఆ నిజాన్ని ఫైండ్ అవుట్ చేసి థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏదైనా ఉందా, లేదు మనం ఏమైనా రాంగ్ టైంలో డెసిషన్స్ ఏమన్నా తీసుకున్నామా, లేదు తీసుకున్నటువంటి డెసిషన్స్ ఏమన్నా మనం కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయలేకపోయామా, ఎందుకు లేదు ఫెయిల్యూర్స్ అయినాయా డెసిషన్స్, ఒక ఒపీనియన్ తోటి ముందుకెళ్ళలేకపోయామా, లేదు మన పార్ట్నర్ చెప్పినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఆ గైడెన్స్ని మనం ఫాలో అవ్వలేకపోయామా, ఎందుకు రిలేషన్ బ్రేక్ అయింది, సో ఎందుకు మనం ఒక బ్యాక్ స్టెప్ వేయాల్సి వచ్చింది, ఎందుకు మన పర్సన్ని మనం బాధ పెట్టాల్సి వచ్చింది, లేదు మన పార్ట్నర్ని మనం బాధ పెట్టాల్సి వచ్చింది అని చెప్పేసి ఖచ్చితంగా రిగ్రెట్ అవుతూ ఉన్నారు. ఒక సోల్ సెర్చ్ అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి ఒక ట్రూత్ని అయితే ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు, నిజం కోసం వెతుకుతూ ఉన్నారు అని చెప్పేసి సో యూనివర్స్ మనకి ఆ టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ చాలా కూల్గా ఉన్నారండి, ప్రశాంతంగా ఉన్నారు. ఈసారి మాత్రం సో ఎలాంటి ఓవర్ థింకింగ్లోకి వెళ్ళకూడదు. సో ఈసారి తీసుకునేటువంటి డెసిషన్స్ మాత్రం సో ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి. సో ఒక మంచి కమ్యూనికేట్ చేయాలి, మనం చెప్పాలనుకున్నది ఖచ్చితంగా మన పార్ట్నర్ వరకు రీచ్ అవ్వాలి. సో ఎందుకు ఆ రోజు అలాంటి డెసిషన్స్ తీసుకోవాల్సి వచ్చింది, ఈవెన్ ఎందుకు మనం బాధ పెట్టాల్సి వచ్చింది అనేటువంటి విషయాన్ని ప్రతి విషయాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి అని చెప్పేసి ఇప్పుడు రియలైజ్ అవుతూ ఉన్నారు. బట్ ఒక ఛాన్స్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు, దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారంటే ఒక అవకాశం వస్తే సో ఖచ్చితంగా ఒక ఒక రియలైజేషన్ అనేది చెప్పాలి. సో ఎలా మనం ఎందుకు రిగ్రెట్ అవుతూ ఉన్నాం, ఈ విషయాలన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. ఒక మంచి అవకాశం కోసం అయితే చూస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో చాలా ఒక హోప్ తోటి అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక ఒక దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు, దైవం మీద నమ్మకం ఉంది. సో ఒక హోప్ కోసం ఎప్పుడైతే హోప్లెస్ అయినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయో, ఎప్పుడైతే రిగ్రెట్ అవుతూ ఉన్నారో, ఎప్పుడైతే రియలైజ్ అవుతూ ఉన్నారో, సో ఖచ్చితంగా హోప్లెస్ అయ్యాం అనేటువంటి ఒక ఒపీనియన్లోకి వెళ్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలా మనం తిరిగి కమ్యూనికేట్ చేయాలి, ఎలా మన ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నాం, ఈసారి మనం సక్సెస్ఫుల్గా ఎలా ముందుకెళ్ళాలి, పోయినసారి ఎక్కడ కాన్ఫ్లిక్ట్స్ వచ్చినాయి, ఎందుకు మనం మన పార్ట్నర్ని బాధ పెట్టాల్సి వచ్చింది, సో మిస్టేక్ చేసాం, రియలైజ్ అవుతూ ఉన్నారండి. మిస్టేక్ అయితే జరిగింది, మనం డెసిషన్స్ త్వరగా తీసుకోవటం కానీ, లేదు తీసుకున్నటువంటి డెసిషన్స్ సరిగ్గా ఇంప్లిమెంట్ చేయకపోవడం కానీ, సో మన పార్ట్నర్ తోటి సరైనటువంటి కోఆపరేషన్ లేకపోవడం కానీ, ఒక టీం వర్క్ మిస్ అవ్వటం కానీ, లేదు ఒక కొలాబరేషన్ అనేది మిస్ అవ్వటం కానీ, ఇవన్నీ జరిగినాయి అని చెప్పేసి ఇప్పుడు తెలుసుకుంటూ ఉన్నారు. సో ఒక మంచి పర్సన్ మనం మిస్ అవుతున్నాం అని చెప్పేసి ఇప్పుడైతే రిగ్రెట్ అవుతూ ఉన్నారు, చాలా సందర్భాల్లో రిగ్రెట్ అవుతూ ఉన్నారు. బట్ ఒక హోప్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా ఒక మంచి హోప్ ఉండాలి, ఒక మంచి సిచ్యువేషన్ రావాలి, ఒక మంచి ఆపర్చునిటీ రావాలి. సో అలా దానికోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు, దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు. కొన్ని సందర్భాల్లో యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారండి, చాలా డ్రీమ్స్ ఉన్నాయి, ఒక ఫీర్ ఉంది. సో ఇవన్నీ కూడా నెరవేరుతాయా నెరవేరవా, ఇంత టైము అయిపోయింది, చాలా గ్యాప్ వచ్చింది రిలేషన్కి సంబంధించి. సో మన పార్ట్నర్కి ఇంకా ట్రస్ట్ ఉందా లేదా, సో బాధపడినటువంటి మెమరీస్ ఇంకా ఉన్నాయా, సో అవేమన్నా తిరిగి మనతోటి కమ్యూనికేట్ చేయడానికి ఏమైనా ప్రయత్నం ఏమైనా చేస్తారా, సో ఎలా ఉంటుంది రిలేషన్ అనేది, ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుందా ఉండదా, ఒక పాజిటివ్ వర్డ్స్ ఉంటాయా ఉండవా, సో ఎలా ఉంటుంది రిలేషన్ తిరిగి మళ్ళీ, సో ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది అసలు ఉంటుందా ఉండదా అని చెప్పేసి సో కొన్ని సందర్భాల్లో హోప్లెస్ అవుతూ ఉన్నారు, కొన్ని సందర్భాల్లో వర్రీ అవుతున్నారు, కొంత కొన్ని సందర్భాల్లో భయపడుతూ ఉన్నారు. సో ఎలా ఉంటుంది ఫ్యూచర్, ఎలా ఉంటుంది, మరి ముఖ్యంగా మనం ఆ రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నాం, ఒక మంచి ఫ్యామిలీ లైఫ్ ఉండాలి అని చెప్పేసి ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నాం, ఇప్పుడు రియలైజ్ అవుతూ ఉన్నాం. సో ఎలా ఉంటుంది, సక్సెస్ అవుతుందా అవదా, మనం ఏమైతే ఆలోచిస్తున్నామో ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తాయా వెళ్ళవా అని చెప్పేసి ఒక ఫియర్ అయితే మనసులో ఉంది. సో చాలా డ్రీమ్స్ అయితే ఉన్నాయండి, చాలా ఊహలు ఉన్నాయి, ఇలా ఫ్యూచర్ ఎలా ఉండాలి, రిలేషన్ ఎలా ఉండాలి, సో ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం అనేటువంటి ఒక ఊహ ఉంది మనసులో, ఆలోచిస్తున్నారు, ఫ్యూచర్కి సంబంధించినటువంటి డ్రీమ్స్ ఉన్నాయి. సో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఒక మంచి రియూనియన్ ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఒక ఒక అర్థం చేసుకోవాలి మన పర్సన్, సో ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు అనేటువంటి ఒక హోప్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు, ఒక ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మన పార్ట్నర్ని మనం బాధ పెట్టకూడదు, అర్థం చేసుకోవాలి. సో ఒక ఒపీనియన్ తోటి మనం ముందుకెళ్ళాలి. సో అప్పుడు రిలేషన్లో ఉన్నప్పుడు ఒక మంచి గైడెన్స్ మనకి ఇచ్చారు, సో మనం అది ఫాలో అవ్వలేకపోయాం. సో ఈసారి మాత్రం ఒక రీయూనియన్ జరిగితే ఆ గైడెన్స్ తప్పనిసరిగా ఫాలో అవ్వాలి. సో ఒక సక్సెస్ఫుల్ లైఫ్ అనేది ఆ లైఫ్ తోటి మనం ముందుకెళ్ళాలి. సో లైఫ్ అనేది హ్యాపీగా ఉండాలి, జాయ్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా ఆలోచించినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో కొన్ని కొన్ని సందర్భాల్లో రిగ్రెట్ అవుతూ ఉన్నారండి. ఏ సందర్భాల్లో అయితే మీ నుంచి డైరెక్ట్ కమ్యూనికేషన్ మిస్ అయిందో రిలేషన్లో ఉన్నప్పుడు, సో ఏ సందర్భాల్లో అయితే తను ఎంత ప్రయత్నం చేసినా ఒక ఒపీనియన్ రాలేక ఒక ఒపీనియన్కి రాలేకపోయారు. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ఇప్పుడు రిగ్రెట్ అవుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడైతే ఒక మంచి రీయూనియన్ ఉంటే బాగుంటుందని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. బట్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ ఫియర్ అనేది వస్తూ ఉంది. సో ఛాన్స్ మిస్ అయిపోయాం, ఛాన్స్ ఇంకా వస్తుందో రాదో, సో అసలు ట్రస్ట్ ఉందో లేదో, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉంటుందో ఉండదో, అసలు మన పార్ట్నర్ని ఫైండ్ అవుట్ చేస్తామా లేదో, ఒక కమ్యూనికేషన్ మళ్ళీ ఒక టీం వర్క్ ఉంటుందో లేదో, ఇవన్నీ కూడా మనసులో అయితే ఒక ఫియర్ అయితే ఉన్నాయి. దైవ ప్రార్థన అయితే చేస్తూ ఉన్నారండి. సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచనతో మాత్రం ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి అండ్ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ అండ్ సక్సెస్ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. అదే మైండ్లో ఉంది, ఎలా అయినా సక్సెస్ అవ్వాలి, సో ఒక మంచి రీయూనియన్ ఉండాలి, ఒక ట్రస్ట్ అనేది మళ్ళీ బిల్డ్ అవ్వాలి. ఏదైతే మనం ట్రస్ట్ మిస్ అయ్యామో సో ఆ ట్రస్ట్ అనేది మళ్ళీ రావాలి, ఆ నమ్మకం అనేది రావాలి, రిలేషన్ మీద రావాలి, మన మీద రావాలి. సో ఆ ప్రయత్నం అనేది సో మనం చెయ్యాలి అనేది ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఎలాంటి కాన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే ఈసారి వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి. ఈవెన్ కొత్త కాన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే ఈ ప్రాసెస్లో మనం సక్సెస్ని రీచ్ అయ్యేటువంటి ప్రాసెస్లో, రీయూనియన్ అయ్యేటువంటి జర్నీలో, లేదు మన పార్ట్నర్ గురించి మనం ఇన్ఫర్మేషన్ ఫైండ్ అవుట్ చేసేటువంటి జర్నీ ఏదైతే ఉందో సో దీంట్లో కొత్త కాన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే వాటన్నిటిని కూడా మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి. సో అల్టిమేట్గా మనం సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి ఒక ఒక డ్రీమ్ తోటి అయితే ముందుకెళ్తూ ఉన్నారండి. ఒక ఎయిమ్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. చాలా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. సో ప్రీవియస్గా మనం ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసాం రిలేషన్లో ఉన్నప్పుడు, ఎలా మన పర్సన్ బాధపడ్డారు, సో ఈవెన్ బాధపడిన సందర్భాల్లో కూడా మనకి చెప్పలేనటువంటి సిచ్యువేషన్లో తను ఉన్నారు, చెప్పలేకపోయారు. సో చెప్పి మనల్ని ఎందుకు బాధ పెట్టడం అనేటువంటిది. సో ఖచ్చితంగా ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి గురించి కూడా ఒక రియలైజేషన్ అయితే ఉందండి. ఒక రిగ్రెట్ రిగ్రెషన్ అయితే ఉంది. ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు, ఒక మంచి రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారు, తిరిగి మళ్ళీ సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి ప్రణాళికలు అయితే తయారు చేస్తూ ఉన్నారు. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో చాలా షార్ప్ మైండెడ్ తోటి ఉన్నారండి. సో కొత్త కాన్ఫ్లిక్ట్స్ అయితే రాకూడదు. సో చాలా తెలివిగా అయితే ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. అండ్ కొత్త కాన్ఫ్లిక్ట్స్ అయితే రాకూడదు, ఒక ట్రస్ట్ అనేది మళ్ళీ బిల్డ్ అవ్వాలి, ఆ ట్రస్ట్ తోటి మనం ముందుగా, ఆ నమ్మకంతో మనం ముందుకెళ్ళాలి అనేటైతే అయితే ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి ఆ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా చాలా ఆలోచనలు అయితే ఉన్నాయండి. అండ్ మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా మనం స్ట్రెంథన్ అవ్వాలి, ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకూడదు. ఈవెన్ ప్రీవియస్గా మన పార్ట్నర్ బాధపడినటువంటి సందర్భాల్లో కూడా సో కొన్ని కొన్ని ఏదైతే ఫైనాన్షియల్గా మనం సరైనటువంటి డెసిషన్స్ మనం తీసుకోలేకపోయామో, సో ఫైనాన్షియల్గా ఏవైతే మనం సరైనటువంటి ఒపీనియన్ మనం చెప్పలేకపోయామో ఆ పరంగా కూడా బాధపడినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో ఈసారి మాత్రం అలాంటి సిచ్యువేషన్ అనేది రిలేషన్లో రాకూడదు. ఈసారి మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా మనం కరెక్ట్ డెసిషన్స్ అనేవి తీసుకోవాలి, సక్సెస్ఫుల్గా మనం ముందుకెళ్ళాలి.
ఎలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా రాకూడదు. మరి ముఖ్యంగా ఎలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినా అవి తిరిగి మళ్ళీ రిలేషన్ మీద కానీ ఒక ఫ్యామిలీ లైఫ్ మీద కానీ ఎలాంటి ఎఫెక్ట్ కూడా చూపించకూడదు అని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి ఈ యూనివర్స్ మనకి ఆ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు, ఈసారి కరెక్ట్గా మనం బ్యాలెన్స్ చేయాలి, బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఒక మంచి ఛాన్స్ వస్తే చాలు, ఒక మంచి ఆపర్చునిటీ వస్తే చాలు, ఒక మంచి ఒక ఒక సర్ప్రైజ్ ఉంటే చాలు, మనకి ఒక పాజిటివ్ సర్ప్రైజ్ ఉంటే చాలు. అండ్ వాటన్నిటిని కూడా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళి సో ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం. ఒక ట్రస్ట్ అనేది సో ఖచ్చితంగా మనం బిల్డ్ చేసుకోగలం అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఏదైతే రియలైజ్ అవుతూ ఉన్నారో సో పలానా పలానా విషయాల్లో మనం బాధ పెట్టామని చెప్పేసి ఏదైతే రియలైజ్ అవుతూ ఉన్నారో అవన్నీ కూడా సో ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయాలి, డైరెక్ట్ కమ్యూనికేషన్ ద్వారా చెప్పాలి అని చెప్పి మాత్రం సో ఖచ్చితంగా ఆలోచించడం అయితే జరుగుతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. చాలా రియలైజ్ అవుతున్నారండి, చాలా రిగ్రెట్ అవుతూ ఉన్నారు, బాధపడుతున్నారు కూడా. ఒకప్పుడు మిమ్మల్ని బాధ పెట్టిన వారు ఇప్పుడు ఖచ్చితంగా బాధపడుతూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు, ఇలా మనం ముందుకెళ్ళాలి, ఇలా వెళ్ళాలి. సో ఇవన్నీ కూడా ఏదైతే రిలేషన్లో జరిగిన కన్ఫ్లిక్ట్స్ ఉన్నాయో, ఏ సంఘటనల వల్ల అయితే మీరు బాధపడ్డారో ఆ రోజు మీరు బాధపడ్డారు అని చెప్పేసి సో తను అర్థం చేసుకోలేకపోవచ్చు. బట్ ఈ రోజు తను బాధపడుతూ ఉన్నారు, అవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నారు. సో ఒక ట్రస్ట్ అనేది తిరిగి మళ్ళీ ఒక నమ్మకాన్ని రిలేషన్ మీద క్రియేట్ చేయాలని అనుకుంటున్నారు, ఒక అవకాశం కోసం చూస్తూ ఉన్నారు, దైవ ప్రార్థన అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా కూడా ఆలోచిస్తూ ఉన్నారు, సక్సెస్ అవ్వాలి. అండ్ మరీ ముఖ్యంగా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఎక్కడ కూడా ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండకూడదు. ఈసారి సక్సెస్ఫుల్గా జర్నీ అనేది ఎక్కడ కూడా బ్రేక్ లేకుండా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని చెప్పేసి మాత్రం మనస్ఫూర్తిగా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది చాలా చాలా will power తోటి అయితే ఒక్కొక్క స్టెప్ వేస్తూ ఉన్నారండి. సో ఏదైతే రిగ్రెట్ అవుతూ ఉన్నారో, ఏదైతే రియలైజేషన్ వస్తూ ఉందో, ఏదైతే బాధపడుతూ ఉన్నారో, ఇప్పుడు తను బాధపడుతూ ఉన్నారో, ఆ రోజు మిమ్మల్ని బాధ పెట్టాం రిలేషన్లో అని చెప్పేసి ఇప్పుడు బాధపడుతూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక కోరిక అయితే ఉంది, ఒక డిజైర్ అయితే ఉంది మనసులో, ఎలా అయినా సక్సెస్ అవ్వాలి, తిరిగి ఒక మంచి రియూనియన్ అనేది ఉండాలి, ఒక మంచి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు, హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి చాలా అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయండి. యూనివర్స్ చెప్తూ ఉంది చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి. అండ్ ఖచ్చితంగా ఒక మంచి ఆపర్చునిటీస్ని మీరు సెలెక్ట్ చేసుకోండి, ఒక మంచి ఆపర్చునిటీస్ తోటి మీరు ముందుకెళ్ళండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారని చెప్పేసి యూనివర్స్ మనకి ఒక మంచి గైడెన్స్ అనేది ఇస్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తుంది ఒక మంచి పాజిటివ్ గ్రోత్ అయితే ఉండబోతుందండి. మీరు ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో ఒక మంచి రీయూనియన్ ఉండాలి. సో మనం చెప్పేది తిరిగి ఒక అర్థం చేసుకోవాలి, ఒక ట్రూత్ అనేది రావాలి, ట్రూత్ అనేది తెలియాలి, ఫైండ్ అవుట్ అవ్వాలి. అండ్ ఒక ఒక మంచి ఒపీనియన్, ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది అందాలి అని చెప్పేసి ఏదైతే మనసులో డిజైర్ ఉందో, ఏదైతే కోరిక ఉందో, సో ఖచ్చితంగా అవి నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి ఈ యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తుంది ఒక మంచి బిగినింగ్ అయితే ఉండబోతూ ఉందండి. ఇప్పటివరకు మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో తిరిగి రీయూనియన్ కోసం కానివ్వచ్చు, లేదు ఒకప్పుడు మన పర్సన్ని మనం బాధ పెట్టాం, సో అవన్నీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇప్పుడు మనం బాధపడుతున్నాం అనేటువంటి విషయం మన పర్సన్కి తెలియాలి, ఒక మంచి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు అని చెప్పేసి ఏదైతే మీరు కోరుకుంటూ ఉన్నారో అవన్నీ కూడా ఒక మంచి పాజిటివ్ గ్రోత్ అయితే ఉండబోతూ ఉంది. అండ్ ఒక మంచి అవకాశానికైతే, ఒక న్యూ బిగినింగ్ అయితే ఛాన్స్ ఉండబోతూ ఉందని చెప్పేసి ఈ యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఒక మంచి will power తోటి అయితే ముందుకెళ్తూ ఉన్నారండి. ఎలా అయినా సక్సెస్ అవ్వాలి, మనం రీచ్ అవ్వాలి, మనం ఏదైతే గోల్ అనుకున్నామో ఆ గోల్ మనం రీచ్ అవ్వాలి, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉండాలి. సో చెప్పాలి ఈ విషయాలన్నీ కూడా మనం మన పర్సన్కి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి అని చెప్పేసి ఏదైతే మనసులో కోరుకుంటూ ఉన్నారో అవన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి ఈ యూనివర్స్ మనకి ఆ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ జర్నీని మాత్రం ఆపట్లేదండి, ఎక్కడ కూడా ఆ జర్నీని అలా కంటిన్యూ చేస్తూ ఉన్నారు. చాలా will power తోటి అయితే ముందుకెళ్తూ ఉన్నారండి. అండ్ ఒక మంచి బిగినింగ్ అయితే ఉండబోతూ ఉందని చెప్పేసి ఈ యూనివర్స్ మనకి ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఇస్తూ ఉందండి. ఓకే, సో అండ్ ఖచ్చితంగా ఒక అన్బయాస్డ్ జడ్జ్మెంట్, ఓ మంచి జడ్జ్మెంట్ అయితే కోరుకుంటూ ఉన్నారు. అండ్ మనం రీడింగ్ స్టార్టింగ్లోనే చూసామండి. అండ్ ఒక మంచి ట్రూత్ కోసం అయితే ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు. సో ఏదైతే ఆ రోజు మన పర్సన్ని మనం బాధ పెట్టామని చెప్పేసి ఈ రోజు మనం బాధపడుతూ ఉన్నామో, ఆ రోజు అసలు ఎందుకు మనం బాధ పెట్టాల్సి వచ్చింది, సో ఎలాంటి ఆ సిచ్యువేషన్స్ ఉన్నాయి ఆ రోజు, ఒక ఒక జడ్జిమెంట్ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏదైనా ఉందా, లేదు మనం థర్డ్ పర్సన్ డెసిషన్స్ ఏమన్నా మనం ఇంప్లిమెంట్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉందా, ఆ రోజు మనం అసలు ఆలోచించలేదా ఆ రిలేషన్లో ఉన్నప్పుడు, లేదు ఒక ఒపీనియన్ తోటి మనం ముందుకెళ్ళలేదా, ఈవెన్ మన బా మన పర్సన్ బాధపడుతున్నా లేదు మన పార్ట్నర్ బాధపడుతున్నా మనం ఎందుకు ఫైండ్ అవుట్ చేయలేకపోయాం, రిలేషన్లో ఎందుకు కాన్ఫ్లిక్ట్స్ వచ్చింది, రిలేషన్లో ఎందుకు గ్యాప్ వచ్చింది, సో ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నారండి. సో ఇంత గ్యాప్ వచ్చింది, సో ఇప్పుడు మనం రియలైజ్ అవుతున్నాం, సో తిరిగి మళ్ళీ ఒక ట్రస్ట్ అనేది ఉంటుందా ఉండదా, ఒక నమ్మకం అనేది రిలేషన్ మీద ఉంటుందా నా మీద, సో మన మీద ఒక రిలేషన్ ఒక నమ్మకం అనేది ఉంటుందా ఉండదా, ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో ఈ యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఖచ్చితంగా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది కోరుకుంటూ ఉన్నారండి. ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి, సక్సెస్ అవ్వాలి, మనం ఏదైతే చెప్పాలనుకుంటున్నామో డైరెక్ట్ మన పర్సన్కి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి, మొత్తము కూడా ఒక ట్రస్ట్ అనేది తిరిగి బిల్డ్ చేయాలని చెప్పేసి సో ఆలోచన అయితే ఉందండి. వాటి కోసం హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు, ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా క్లారిటీగా ఉన్నారండి, క్లియర్గా ఉన్నారు. అండ్ ఒక ట్రూత్ కోసం అయితే ఫైండ్ అవుట్ చేశారు. అండ్ ఫైండ్ అవుట్ చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి, అవి కూడా చెప్పాలనుకుంటున్నారు. చాలా క్లారిటీగా అయితే ఆలోచిస్తూ ఉన్నారండి, చాలా రియలిస్టిక్గా ఉన్నారు. సో ఇదివరకు మన పర్సన్ని మనం బాధ పెట్టాం, సో ఇక నుంచి మాత్రం మనం రియలిస్టిక్గా ఉండాలి. అసలు మనం ఏ ప్రణాళికలు తయారు చేసుకుంటున్నాం, అవి రిలేషన్ని స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్తాయా వెళ్ళవా, తిరిగి మళ్ళీ ఒక ట్రస్ట్ అనేది బిల్డ్ చేస్తాయా చేయవా, సో మన పర్సన్కి మనం ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి, సో ఏం చెప్పాలి, ఏం చెప్తే తిరిగి మళ్ళీ రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది, సో ఇవన్నీ కూడా ఆలోచించేటువంటి సందర్భం అయితే ఉంది. వాటన్నిటి గురించి కూడా రియలైజ్ అవుతున్నారు. అండ్ వాటన్నిటి గురించి కొన్ని కొన్ని విషయాలు రిగ్రెట్ అవుతూ ఉన్నారు.
అయ్యేటువంటి ప్రతి విషయాన్ని కూడా చెప్పాలి అని అనుకుంటున్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి ఆ టారో ద్వారా చెప్తూ ఉందండి. చాలా క్లియర్గా ఉన్నారు, క్లారిటీగా ఉన్నారండి, క్లారిటీగా ఆలోచిస్తూ ఉన్నారు. ఏం చెప్పాలి, ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఒక రీయూనియన్ గురించి మన ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నాం. సో ఎలా సక్సెస్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి మాత్రం ఒక క్లియర్గా ఉన్నారు, క్లారిటీగా ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, చాలా హార్డ్ వర్క్ అయితే చేసిన సందర్భాలు ఉన్నాయి మీరు రిలేషన్కి సంబంధించి. సో చాలా ఎందుకు బాధపడ్డారు ఆ ఆ సిచ్యువేషన్లో అంటే చాలా హార్డ్ వర్క్ అయితే చేశారండి రిలేషన్కి సంబంధించి. సో మీ పార్ట్నర్ దగ్గర నుంచి డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది లేకపోవడం, సో ఇప్పుడు మీ పార్ట్నర్ రియలైజ్ అవుతూ ఉన్నారు. సో ఆ రోజు మనం ఇంత హార్డ్ వర్క్ చేసినటువంటి మన పార్ట్నర్ని సో మనం ఐడెంటిఫై చేయలేకపోయాం, ఆ రోజు అంత బాధపడ్డారు, సో సరైనటువంటి కమ్యూనికేషన్ ఇవ్వలేకపోయాం, సరైనటువంటి గైడెన్స్ ఇవ్వలేకపోయాం రిలేషన్కి సంబంధించి అని చెప్పి ఖచ్చితంగా ఇప్పుడైతే బాధపడుతూ ఉన్నారు. సో ఆ రిలేషన్లో ఉన్నప్పుడు మాత్రం చాలా హార్డ్ వర్క్ అయితే చేశారు రిలేషన్కి సంబంధించి. ఈవెన్ చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉండేటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, ఆ బ్యాలెన్స్ చేయగలిగారు అటు రిలే అటు రెస్పాన్సిబిలిటీస్ని ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళటంలో కానీ, సో అటు ఆ రిలేషన్కి సంబంధించిన వచ్చినటువంటి కన్ఫ్లిక్ట్స్ని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళటంలో కానీ చాలా హార్డ్ వర్క్ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. బట్ మీ పార్ట్నర్ సరైనటువంటి కమ్యూనికేషన్ లేకపోవడం, సరైనటువంటి ఒపీనియన్ తోటి సో లేకపోవడం, అలాంటి సిచ్యువేషన్స్లో మీరు బాధపడినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి రిలేషన్కి సంబంధించి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ ఇప్పుడు మాత్రం మీ పర్సన్ బాధపడుతూ ఉన్నారు. సో అప్పుడు మన మన పార్ట్నర్ని మనం బాధ పెట్టాం అనేటువంటిది ఖచ్చితంగా ఇప్పుడైతే రియలైజేషన్ కనపడుతూ ఉంది. అండ్ కోరుకుంటూ ఉన్నారండి, ఒక రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నారు మనస్ఫూర్తిగా. అండ్ మనసులో అయితే ఒక డిజైర్ ఉంది, ఒక కోరిక ఉంది, ఎలా అయినా సరే సక్సెస్ అవ్వాలి, ఒక మంచి రీయూనియన్ తోటి మనం ముందుకెళ్ళాలి. సో అప్పుడు తను ఎంత హార్డ్ వర్క్ చేశారు, ఇప్పుడు మనం ఎంత హార్డ్ వర్క్ చేయాలి అండ్ ఒక ట్రస్ట్ అనేది బిల్డ్ బిల్డ్ చేసుకోవాలి, ఒక నమ్మకాన్ని మళ్ళీ తిరిగి మనం క్రియేట్ చేసుకోవాలనేటువంటి విషయానికి సంబంధించింది అయితే సో చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు అండ్ ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారండి. అండ్ ఒక మంచి ఆపర్చునిటీ వస్తే సో ఖచ్చితంగా వాటిని ఉపయోగించుకొని మనం ముందుకెళ్ళి తిరిగి మళ్ళీ ఒక మంచి రిలేషన్ని మనం బిల్డప్ చేసుకొని ముందుకెళ్ళచ్చు, ఒక మంచి ఫ్యామిలీ లైఫ్ ఉంటుందని చెప్పేసి ఖచ్చితంగా వీటన్నిటికీ సంబంధించి కూడా ఆలోచన అయితే ఉంది. ఆ జర్నీని అయితే ఎక్కడ ఆపట్లేదండి, ఆ జర్నీని అలానే కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఈవెన్ డైరెక్ట్ కమ్యూనికేషన్ వస్తున్నా లేకపోయినా, సో ఎన్ని ప్రయత్నాలు చేసినా కొన్ని సందర్భాల్లో ఆ ప్రయత్నాలు విఫలమైనా సరే సో ఆ జర్నీని మాత్రం ఎక్కడ ఆపట్లేదు, అలా కంటిన్యూ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, ఏదైతే మీరు ఇప్పుడు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, ఇప్పుడు రియలైజ్ అవుతూ ఉన్నారు, సో మంచి అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి, ఒక మంచి సర్ప్రైజ్ అయితే ఉండబోతూ ఉంది. సో వచ్చినటువంటి అవకాశాలను మాత్రం సో ఖచ్చితంగా ఉపయోగించుకోండి. మీరు తిరిగి మళ్ళీ సక్సెస్ అవటానికి మీరు ఏదైతే మనసులో కోరుకుంటూ ఉన్నారో ఒక మంచి రీయూనియన్ అనేది ఉండాలి, ఒక మంచి హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి, ఒక జాయ్ఫుల్ లైఫ్ అనేది ఉండాలి, ఒక మంచి టీం వర్క్ అనేది ఉండాలి, ఒక మంచి కొలాబరేషన్ అనేది ఉండాలి అని ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి హార్డ్ వర్క్ అనేది అది మిమ్మల్ని సక్సెస్ వైపు తీసుకొని వెళ్ళడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారండి. సో ఇప్పుడు ఇప్పుడు రియలైజ్ అవుతూ ఉన్నారు, ఆ రోజు రిలేషన్లో ఉన్నప్పుడు సో మనం కరెక్ట్గా బ్యాలెన్స్ చేయలేకపోయాము, సో ఈ విషయంలో కూడా మన పార్ట్నర్ బాధపడినటువంటి సందర్భాలను ఇప్పుడు రియలైజ్ అవుతూ ఉన్నారు. సో ఇక నుంచి మాత్రం మనం కరెక్ట్గా బ్యాలెన్స్ చేయాలి, ఇటు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, జాబ్ కానివ్వచ్చు, లేదు రిలేషన్ కానివ్వచ్చు, ఏదైనా మనం కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఎక్కడ కూడా ఇది వరకు చేసినటువంటి మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో సరిగ్గా బ్యాలెన్స్ చేయలేకపోవడం, సో ఓవర్ థింకింగ్లోకి వెళ్ళటం, సో సరైనటువంటి కమ్యూనికేషన్ ఇవ్వలేకపోవడం, ఇవన్నీ ఏదైతే ఉన్నాయో సో ఖచ్చితంగా అవన్నీ కూడా ఇక ముందు అలా ఉండకూడదు. సో ఒక్క ఛాన్స్ మనకు వచ్చి తిరిగి మళ్ళీ రిలేషన్ కానీ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళగలిగితే సో ఈసారి ఖచ్చితంగా మనం బ్యాలెన్స్ చేసుకోవాలి, మన పార్ట్నర్కి తిరిగి మళ్ళీ మన మీద ఒక నమ్మకాన్ని మనం క్రియేట్ చేయాలి, రిలేషన్ మీద ఒక నమ్మకాన్ని క్రియేట్ చేయాలి, కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అని చెప్పి మాత్రం సో ఖచ్చితంగా మనస్ఫూర్తిగా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ మీ పార్ట్నర్ మాత్రం చాలా బ్యాలెన్స్డ్గా ఉండేటువంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. సో ఎంత బాధపడ్డా సరే ఆ రిలేషన్లో ఉన్నప్పుడు చాలా ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు. సో ఇప్పుడు మీరు అలా ఉండటానికి ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఆ రోజు మీ పార్ట్నర్ ఏ విధంగా అయితే ఎమోషనల్గా బ్యాలెన్స్డ్గా ఉన్నారో, ఎంత బాధపడ్డా సరే రిలేషన్కి సంబంధించి, సో ఇప్పుడు మీరు రియలైజ్ అవుతున్నారు, ఇప్పుడు మీరు ఎమోషనల్గా బ్యాలెన్స్డ్గా ఉండటానికి కానీ ఒక మంచి రీయూనియన్ ఉంటే బాగుంటుందని చెప్పి కోరుకోవటంలో కానీ ఇప్పుడు మీరు ఆ ప్రయత్నం అనేది జరుగుతూ ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. ఎమోషనల్గా బ్యాలెన్స్డ్గా ఉంటున్నారు, ఎమోషనల్గా సో డెసిషన్స్ కూడా చాలా బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. ఏదైనా సరే సక్సెస్ అవ్వాలి, ఇప్పుడు రియలిస్టిక్గా ఆలోచిస్తూ ఉన్నారండి. ఏదైనా సక్సెస్ అవ్వాలి, ఒక ఒపీనియన్ మీద మనం ముందుకెళ్ళాలి. సో ఈవెన్ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరి యొక్క హెల్ప్ కూడా ఉండబోతూ ఉంది ఈ విషయంలో. బట్ సక్సెస్ అవ్వాలి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఒక ఆలోచన అయితే ఉందండి. బట్ బ్యాలెన్స్ చెయ్యాలి. సో ఈ విషయంలో మాత్రం రియలైజ్ అవుతూ ఉన్నారండి. సో ఇది వరకు మనం ఏదైతే బ్యాలెన్స్ చేయలేకపోవడం వల్ల మన మన పార్ట్నర్ బాధపడ్డారో, ఇక నుంచి మనం అది బ్యాలెన్స్ చేయడంలో మాత్రం మనం సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, కరెక్ట్గా మనం బ్యాలెన్స్ చేయాలని మాత్రం మనసులో డ్రీమ్ అయితే ఉందండి, మనసులో కోరిక అయితే ఉంది. ఆ విధంగా ముందుకెళ్ళాలని మాత్రం ఆలోచన అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి ఆ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా ఛాలెంజెస్ అయితే రాబోతూ ఉన్నాయండి. మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తున్నారో, ఏదైతే రీయూనియన్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో, అండ్ ఏదైతే ఒక ట్రస్ట్ తిరిగి మళ్ళీ మనం బిల్డప్ చేసుకోవాలి, ఒక నమ్మకం మళ్ళీ క్రియేట్ చేసుకోవాలి రిలేషన్ మీద కానీ లేదు మన మీద కానీ ఒక నమ్మకాన్ని క్రియేట్ చేసుకొని తిరిగి మళ్ళీ మనం ఒక మంచి రిలేషన్ స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని ఏదైతే అనుకుంటూ ఉన్నారో, బట్ చాలా ఛాలెంజెస్ అయితే రాబోతూ ఉన్నాయండి. ఆ ఛాలెంజెస్ మొత్తాన్ని కూడా మీరు ఓవర్కమ్ చేసుకుంటూ హార్డ్ వర్క్ చేసుకుంటూ ముందుకెళ్ళేటువంటి సిచ్యువేషన్లో మాత్రమే అది సక్సెస్ అవుతుంది అని చెప్పేసి యూనివర్స్ మనకి ఆ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ మంచి గైడెన్స్ ఇస్తూ ఉందండి. హార్డ్ వర్క్ చేయండి అండ్ కంట్రోల్ మెయింటైన్ చేయండి అండ్ బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకోండి, ఎమోషనల్గా బ్యాలెన్స్డ్గా ఉండండి. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు, సక్సెస్కి రీచ్ అవుతారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఒక ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారండి. ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు, సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. తిరిగి మళ్ళీ ఒక ట్రస్ట్ అనేది ఏర్పడటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. బట్ ఈ ప్రాసెస్లో మాత్రం చాలా ఛాలెంజెస్ అయితే రాబోతూ ఉన్నాయండి. ఇంకా హార్డ్ వర్క్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఈ రీడింగ్లో చెప్పుకున్నామండి, బ్యాలెన్స్ చేయ అది బ్యాలెన్స్ మాత్రం చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఏదైతే మనం ప్రీవియస్గా మనం బ్యాలెన్స్ చేయలేకపోయామో ఈసారి మాత్రం కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా మనం ముందుకెళ్ళాలి. సో ఎక్కడా కూడా ఎలాంటి ఛాన్స్ని కూడా మనం మిస్ చేసుకోకూడదు. వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా మనం కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవాలి. అలా యూటిలైజ్ చేసుకొని మనం ముందుకెళ్ళినప్పుడు మాత్రమే తిరిగి మళ్ళీ రిలేషన్ మీద కానీ మన మీద కానీ ఒక నమ్మకం అనేది వస్తుంది, రిలేషన్ స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుంది అని మాత్రం సో ఖచ్చితంగా నమ్ముతూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఓకే, సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి ఈరోజు మనం చేసినటువంటి లాంగ్ రీడ్. సో మిమ్మల్ని బాధ పెట్టినటువంటి పర్సన్ ఇప్పుడు రియలైజ్ అవుతూ ఉన్నారా, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలనుకుంటున్నారు? సో ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేయాలనుకుంటున్నారండి. నెక్స్ట్ స్టెప్గా హార్డ్ వర్క్ చేయాలనుకుంటున్నారు. ఒక మంచి రీయూనియన్ ఉంటే బాగుంటుందని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా ఆన్సర్ ఇస్తూ ఉందండి. ఓకే, సో ఫ్రెండ్స్ మీకు కానీ వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మా ఛానల్ తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలండి. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ మా సబ్స్క్రైబర్స్పై ఎప్పుడు కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you for your support. Thank you very much.